Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు అయితే నాకు చాలా హ్యాపీగా ఉందండి. నాకు googl adcans నుంచి pin number అయితే వచ్చింది. అసలు ఈ నెంబర్ కోసం అయితే ఎన్ని రోజుల నుంచి నేను వెయిట్ చేస్తున్నానండి. అసలు ఫోర్ మంత్స్ నుంచి లిటరల్లీ డిసెంబర్లో రావాల్సిందండి ఇది అసలు. అయితే ఇట్లా వెయిట్ చేసి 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 ఇప్పటికొచ్చింది. ఇట్లా ఫోర్ మంత్స్ దాటిపోయిందని చెప్పేసి యాడ్స్ కూడా స్టాప్ చేసేసారు నా ఛానల్కి. అందుకని చెప్పేసి ఈ మధ్య నేను వీడియోస్ కూడా పెట్టట్లేదు, యాడ్స్ రావట్లేదు, రెవెన్యూ జనరేట్ అవ్వదని చెప్పేసి. అసలు ఫోర్ మంత్స్ ఎందుకు పట్టింది ఏంటి అనేది నేను మీకు క్లియర్గా చెప్తాను. అయితే అసలు ఇప్పుడు డిసెంబర్లో రావాల్సిందండి అసలు, ఇప్పుడు ఏప్రిల్ వచ్చేసింది కదా, అంటే నేను నవమి రోజే వచ్చేసిందండి ఇది. అయితే నేను ఈరోజు పెడుతున్నాను కానీ వీడియో చాలా వెయిట్ చేశానండి అసలు దీనికోసం అయితే. అసలు ఏదో ఆషామాషిగా అనుకుంటారు కానీ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి వీటన్నిటి కోసం అసలు చాలా స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నాం. నేనైతే ఎంత తిప్పలు పడ్డానో నేను దీనికోసం. అసలు గుంటూరుకి పెట్టుకొని, గుంటూరుకి రాక అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడ నేనున్న ప్లేస్కి పెట్టుకొని చాలా అయింది అసలు. సో ఫైనల్లీ వచ్చిందండి. నేనైతే ఇంకా రాదనుకున్నాను, ఇక లేదు అయిపోయింది, ఇక ఛానల్ క్లోజ్ చేసేసుకోవాల్సిందే అని చెప్పేసి అనుకున్నాను. ఫైనల్లీ వచ్చింది. దీనికి మాత్రం నేను మాధురి గారికి చాలా రుణపడి ఉంటానండి. Thanks to Madhuri ma'am. నిజంగా టెక్ ఛానల్ మేడం అండి మాధురి మేడం. నిజంగా తన వల్లనే నాకైతే ఈరోజు నాకు పిన్ నెంబర్ వచ్చింది. చాలా thanks అండి. అయితే నేను ఇది మీకు ఇంకా చెప్పాలండి దాని గురించి. అయితే మనం మనం పని చేసుకుంటూ మాట్లాడుకుందాము. నాకు ఇట్లా చూస్తూ చెప్పడం కంటే ఇట్లా పని చేసుకుంటూ మాట్లాడితే మీకు కూడా ఈ వర్క్ చూసినట్టు ఉంటుంది కదా. సో నేను ఈరోజు ఈ శారీకి కుచ్చులు వేస్తున్నాను. అయితే ఈ డిజైన్ అయితే మీకు అందరికీ దాదాపు మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. కొత్తగా చూసే వాళ్ళైతే చూడండి. అయితే నేను ఇక్కడ దీనికి ఎక్స్ప్లెనేషన్ ఎట్టు ఏమి ఇవ్వట్లేదు, చూస్తేనే దాదాపు చూసేస్తేనే వచ్చిద్దండి. సో ఈ కుచ్చులు అనేది ఎలా కుట్టుకోవాలి ఏంటి అనేది కొత్త వాళ్ళకైతే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. మామూలు రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి కుచ్చులు ఎలా చుట్టుకోవాలి ఏంటి అనేది తెలుస్తుంది. ఒకవేళ రాని వాళ్ళు అంటే ఎవరైనా ఉంటే నేను వాళ్ళ కోసం లింక్ ప్రొవైడ్ చేస్తానండి, అక్కడ వెళ్ళి ఒకసారి చూడండి. అయితే ఇప్పుడు పిన్ నెంబర్ కోసం చెప్పాను కదండి. పిన్ నెంబరు నాకు డిసెంబర్లోనే నాది ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ క్లియర్ అయిపోయిందండి. అయితే అప్పుడు రావాల్సిందండి పిన్ నెంబరు, త్రీ వీక్స్కి వస్తుంది అని చెప్పేసి నాకు మెయిల్ వచ్చింది. డిసెంబర్ లెవెన్ కార్ లెవెన్ టెన్ ఆ మధ్యలో రావాల్సిన అప్లై చేసుకున్నాను. అయితే అప్పుడు అప్పటి నుంచి డిసెంబర్ ఎండింగ్కి రా వచ్చేస్తుందిలే అనుకున్నాను, న్యూ ఇయర్కి వచ్చేస్తుందిలే పిన్ నెంబర్ అని చెప్పేసి అనుకున్నాను. అయితే అప్పటికి చూసి చూసి వన్ మంత్ దాటిపోయింది, అయినా సరే రాలేదు. నేను గుంటూరు అడ్రస్ ఇచ్చాను ఫస్ట్. అంటే మనకి పాన్ కార్డ్ నెంబరు అంతా మాది చెప్పాను కదండి, మాదంతా గుంటూరు అని చెప్పేసి. సో గుంటూరు గుంటూరు కూడా పెద్ద డిస్టెన్స్ కూడా కాదండి, ఫైవ్ కిలోమీటర్సే మా విలేజ్ కూడా, మల్లవరం అని. అయితే అక్కడికి పెట్టుకున్నాను, రాలేదు. సెకండ్ టైం వన్ మంత్ చూసినా, ఫార్టీ డేస్ చూసినా రాలేదని చెప్పేసి నేను మళ్ళీ రీసెంట్ కొట్టాను. అయితే రీసెంట్ కొట్టినా కానీ మళ్ళీ ఇంకో వన్ మంత్ చూశాను, అయినా సరే అసలు అప్పటికి నేను పోస్ట్ ఆఫీస్కి వెళ్ళాను, ఫైవ్ సిక్స్ టైమ్స్ పోస్ట్ ఆఫీస్కి వెళ్ళాను. నేనేమో నేనేమో ఉండేది ఇక్కడ డోన్లో, కర్నూలు డిస్టిక్ డోన్ అనమాట, ఇక్కడ ఉంటున్నాను. మనకేమో అంతా అక్కడ కావటాన అప్పటికి నేను ఊరికి వెళ్ళినప్పుడల్లా మంత్కి ఒకసారి అట్లా వెళ్తూనే ఉంటుంటా కదా, టూ త్రీ టైమ్స్ వెళ్ళాను. ఇంకా అక్కడ పోస్ట్ ఆఫీస్ వస్తుంది నెంబర్ కూడా తీసుకొచ్చుకొని టెన్ డేస్కి ఒకసారి టెన్ డేస్కి ఒకసారి వీక్కి ఒకసారి నేను ఫోన్ చేస్తూనే ఉన్నాను, రాలేదు మేడం రాలేదు, నేను ఇద్దరు ముగ్గురికి ఇట్లా ఇచ్చానులేండి నాకు తెలుసు, ఒకవేళ వాళ్ళకి googl adcens అంటే అది ఎలా ఉంటుంది ఏంటి అనేది తెలియదేమో అని చెప్పేసి నేను వేరే వాళ్ళు ఇట్లా వచ్చిన వాళ్ళు యూట్యూబ్లో చాలామంది పెట్టారు కదా, వాళ్ళది స్క్రీన్ షాట్ తీసి నేను వాళ్ళకి పెట్టాను, చూపిస్తే నేను పెట్టానండి ఇట్లాంటివి నేను చూశాను, ఇద్దరు ముగ్గురికి ఇచ్చాను అని కూడా చెప్పాడు అతను. అంటే అక్కడ గుంటూరు వాళ్ళు ఉన్నారంట ఛానల్ వాళ్ళు, వాళ్ళు ఇట్లా ఇచ్చాడంట, అది కూడా చెప్పాడు. సరే అని చెప్పేసి టూ టైమ్స్ అయిపోయింది. నేను విన్నాను త్రీ టైమ్సే ఛాన్స్ ఉండేది ఈ పిన్ నెంబర్కి, త్రీ టైమ్స్ కనుక రాకపోతే ఇంకా ఏం చేయలేము, ఇంకా క్లోజ్ చేసుకోవాల్సిందే అని చెప్పేసి అన్నారు. అరే ఇప్పటికి టూ టైమ్స్ అయిపోయింది, ఇంకా ఒక్కసారే నా ఉంది అని చెప్పేసి నాకు చాలా టెన్షన్ వచ్చేసింది. ఇంకా ఇదంతా స టూ టైమ్స్ కూడా రాలేదు అంటే ఫస్ట్ ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ అప్పుడు ఇచ్చినప్పుడు ఒకసారి, తర్వాత రీసెంట్గా కొట్టినప్పుడు టూ టైమ్స్, ఇట్లా రెండు సార్లు అయిపోయిందని నేను అనుకుంటున్నాను. అట్లా కాదంట, స్టార్టింగ్ ఒక్కసారి అయిపోయిన తర్వాత మళ్ళీ రీసెంట్ త్రీ సై త్రీ టైమ్స్ చేసుకోవచ్చంట. అది తెలియదు నాకు. టూ టైమ్స్ అయిపోయింది ఇంకా రాదు కాబోలు అని చెప్పేసి మళ్ళీ ఇట్లా ఫోన్ సెర్చ్ చేశాను యూట్యూబ్లోనే. మనకి యూట్యూబ్ కావాల్సినవన్నీ మళ్ళీ యూట్యూబ్లోనే సెర్చ్ చేసుకుంటే మనకు అన్ని ఇన్ఫర్మేషన్ టెక్ ఛానల్స్ వాళ్ళు చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారండి. నిజంగా చాలా హెల్ప్ఫుల్గా అయింది నాకైతే. అందులోనే మాధురి మేడంది నిజంగా చాలా thanks to Madhuri madam. అసలు నేను తన ఛానల్లో ఇట్లా టూ టైమ్స్ అయినా మీకు రాకపోతే ఇట్లా అడ్రస్ చేంజ్ చేయండి అని చెప్పేసి, అది కూడా ఎక్కడ చేంజ్ చేయాలి ఏంటి అనేది చాలా క్లియర్గా చెప్పారు. సో నేను ఇక్కడికి కర్నూలు డిస్టిక్ డోన్కి నేను థర్డ్ టైం ఇట్లా పెట్టేసుకున్నాను. అయితే మా ఇంటి అడ్రస్లో ఒక నెంబర్ చేంజ్ ఉందంట, అది నాకు తెలియక అది కూడా పెట్టేశాను. అంటే ఒక నెంబర్ ఎక్స్ట్రా ఉందంట. పోస్ట్ ఆఫీస్ వాళ్ళకి ఆ నెంబర్ పెట్టకూడదంట. మనం నార్మల్గా డెలివరీస్ పెట్టుకుంటాం కదా, అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఇట్లా ఏమన్నా ఆర్డర్స్ పెట్టుకుంటాం కదా, వాటికి అదే అడ్రస్ పెట్టేస్తే వస్తున్నాయి, ప్రతిదీ వచ్చేస్తుంది కదా. ఇంకా పోస్ట్ ఆఫీస్కి కూడా ఇదే కాబోలు అని చెప్పేసి దానికి కూడా అలానే పెట్టాను. అయితే ఒక్క నెంబరు ఎక్స్ట్రా అయిందంట. అది తెలియక అది నెంబర్ ఏదో కొత్తగా ఉంది, లేకపోతే ఏంటో ఇది అర్థం కాలేదని చెప్పేసి వచ్చిందంట. నేను ఇక్కడ రీసెంట్గా కొట్టిన తర్వాత ఇక్కడికి డోన్కి వచ్చిందంట. వస్తే వాళ్ళు ఈ నెంబర్ ఏంటి ఇదేదో కొత్తగా ఉంది అని చెప్పేసి వాళ్ళు బ్యాక్ చేసేసారంట. అంటే మళ్ళీ రిటర్న్ పెట్టేశారంట అది. మళ్ళీ నేను ఎప్పటికీ కరెక్ట్గా త్రీ వీక్స్కి వచ్చింది కదా, అందుకని చెప్పేసి నేను త్రీ వీక్స్కి అయిపోగానే వెంటనే నేను పోస్ట్ ఆఫీస్కి వెళ్ళా. నేను పోస్ట్ ఆఫీస్కి వెళ్తే వచ్చిందమ్మా, టెన్ డేస్ అవుతుంది వచ్చి కూడా, టెన్ డేస్ ఇట్లా అవుతుంది, నేను మరి అడ్రస్ మీరేమైనా తప్పు పెట్టారు, ఇది వచ్చింది. మా మా వైపు వెళ్ళే వచ్చే వాళ్ళకి తెలుసు తెలుసంట ఆ అడ్రస్, ఇట్లా ఇదండి అడ్రస్ అంటే సేమ్ ఇదే అడ్రస్ వచ్చింది, మీ పేరునే వచ్చింది, కానీ ఇట్లా మీరు అడ్రస్ తప్పు పెట్టారు అందుకని చెప్పేసి మేము రిటర్న్ పెట్టేసామన్నారు. నేనైతే ఒక్కసారిగా షాక్ అసలు. అరే ఇప్పటికి ఎన్ని రోజులు బట్టి వెయిట్ చేస్తున్నాను, ఇట్లా రిటర్న్ పెట్టేసేయటం ఏంటి ఏంటని వాళ్ళని అనడానికి లేదు, ఇటు మనం ఏం చేయటానికి లేదండి. అసలు ఒక్కసారిగా షాక్ అయింది. ఒక్క ఏడుపు ఒక్కటే తక్కువ అన్నట్టు ఇది ఉండిపోయింది. వన్ ఇయర్ నుంచి కష్టపడుతున్నానండి యూట్యూబ్ కోసము. వన్ ఇయర్ కూడా కాదండి, దాటిపోయింది లాస్ట్ ఫిబ్రవరి నుంచి, అంటే ట్వంటీ త్రీ ఫిబ్రవరి నుంచి నేను దీనికోసమే అచ్చంగా దీని మీదే స్పెండ్ చేస్తున్నాను. అలాంటిది ఇట్లా వెళ్ళిపోవటం ఏంటి అసలని మళ్ళీ వచ్చేసి, అంటే నేను డోన్కి పెట్టుకుంది థర్డ్ టైం, అంటే ఇంక అయిపోయింది, ఛాన్సెస్ అయిపోయినాయి, ఇంకా లేవు ఇక అని ఒక లాస్ట్కి అయిపోయింది అని చెప్పేసి చాలా ఫీల్ అయిపోయి అసలు మాటలు రాలేదు కాసేపు అసలు, ఏంటి ఇట్లా అయిపోయింది. అందులోనూ ఈ మధ్య యాడ్స్ ఆపేశారు. Second time third time recent pin కొట్టినప్పటి నుంచి యాడ్స్ ఆపేశారు. అరే యాడ్స్ కూడా ఆపేశారు, ఇంకెప్పటికీ ఫోర్ మంత్స్ దాటిపోయింది కదా, ఫోర్ మంత్స్ దాటిన దగ్గర నుంచి యాడ్స్ ఆపేస్తారు కదా అని చెప్పేసి అన్నారు కదా, ఫస్ట్ మెయిల్ వచ్చినప్పుడే ఫోర్ మంత్స్ దాటిపోయింది యాడ్స్ కూడా ఆపేశారని చెప్పేసి నేను గమనుండిపోయా. లాంగ్ వీడియోస్ పెట్టట్లేదు, పెట్టినా ఏం ప్రయోజనంలే అన్నట్టుగా నేను పెట్టలేదు. షార్ట్స్ పెట్టాను, ఒక త్రీ షార్ట్స్ పెట్టాను. అందులో మిషన్ నేను కుచ్చులు టెసల్స్ది మిషన్ తీసుకున్నానని చెప్పాను కదా, ఆ టెసల్ వీడియో అయితే నిజంగా అసలు వైరల్ అయిపోయిందండి. అసలు ఇరవై టూ మిలియన్ వ్యూస్ వచ్చినాయి దానికి. అంటే ఫస్ట్ టైం నా ఛానల్లో ఫస్ట్ టైం ఒక video short video one million దాటింది. సో ఇట్లా దాటింది, ఒక్కసారిగా సబ్స్క్రైబర్స్ పెరిగిపోయినారు.
మిషన్ వీడియో పెట్టక తలికి టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ ఏమో ఉన్నారు సబ్స్క్రైబర్స్. అలాంటిది ఒక్కసారిగా ఒక్క టెన్ డేస్లో టెన్ కే దాటిపోయారు. ఓన్లీ because ఆ వీడియో వల్లనే, ఆ షార్ట్ వల్లనే. అర్థమవుతుంది నాకు. ఆ ఒక్క షార్ట్కే five point five K subscribers అయినారు ఒక్క వీడియోకి. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. ఒకవైపు ఇట్లా సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారని హ్యాపీగా ఉండాలో అర్థం కాలేదు, ఇటువైపు పిన్ రాలేదని బాధపడాలో అర్థం కాలేదు. అసలు పిచ్చెక్కిపోయింది కొన్ని రోజులైతే. అందుకని చెప్పేసి నేను అసలు వీడియోస్ పైన కూడా నేను ఏం పెట్టదలుచుకోలేదు. సరే షార్ట్స్ అన్న పెడితే కొంచెం సబ్స్క్రైబర్స్ పెరుగుతారేమో, లే పిన్ నెంబర్ వస్తే అప్పుడే మనం మళ్ళీ గ్రో చేసుకోవచ్చు ఛానల్ అని చెప్పేసి నేను కూడా సైలెంట్ ఉన్నాను. నిజంగా అసలు అమ్మో చాలా టెన్షన్ అనిపించాను ఒక్క వన్ మంత్ అంతా. సో ఫైనల్లీ మళ్ళీ వచ్చేసి మళ్ళీ మాధురి అక్కని ఇక్కడ పో ఇట్లా మెసేజ్ చేశాను తనకే, అక్కకే డైరెక్ట్గా ఏదైతే అదైందని చెప్పేసి తన వీడియోలో నేను మెసేజ్ చేశాను. అక్క అన్నది నాకు ఇన్స్టాలో మెసేజ్ చేయండి, నేను మీ మీకు పర్సనల్గా మెసేజ్ పెడతానన్నారు. నేను అట్లానే నేను తనకు మెసేజ్ చేశాను, ఇట్లా అయిందక్క, ఇట్లా పోస్ట్ ఆఫీస్కి వచ్చిందంట, మళ్ళీ వాళ్ళు రిటర్న్ పెట్టేసి అన్నారంట, మరి త్రీ టైమ్స్ అయిపోతే ఇంకా అవ్వదంట కదా, ఇట్లా ఛానల్ వదిలేసుకోవాలంట కదా అని చెప్పేసి అన్నాను. దానికి అక్క అన్నది ఏం అవసరం లేదు, వైటీ స్టూడియో స్టూడియో వాళ్ళు అక్కడ గూగుల్లో వాళ్ళకి అంటే ఏమంటారు యూట్యూబ్ వాళ్ళని వాళ్ళని రిక్వెస్ట్ చేస్తే మళ్ళీ అవుతుంది, ఏమంత కంగారు పడద్దు అని చెప్పేసి అన్నది అక్క. సరేనని చెప్పేసి నేను ఇక్కడికి వచ్చి చూస్తే మళ్ళీ రీసెంట్ ఆప్షన్ కనిపిస్తుంది. సరే ఏదైతే అదైందని చెప్పేసి మళ్ళీ రీసెంట్ కొట్టి వాళ్ళు ఒక నెంబరు యాడ్ అయ్యింది అని చెప్పేసి అన్నారు కదా, అక్కడ అడ్రస్ అదొక్కటి చేంజ్ చేసేసి మళ్ళీ కరెక్ట్గా పెట్టేసి మళ్ళీ రీసెంట్ కొట్టాను. తర్వాత అక్కకు కూడా చెప్పాను, ఇట్లా రీసెంట్ కొట్టానక్క ఆప్షన్ ఉంది, మళ్ళీ నాకైతే చూపించింది ఆ ఆప్షను అని చెప్పేసి అంటే సరే మంచిదమ్మా వచ్చిన తర్వాత మళ్ళీ మెసేజ్ చెయ్యి అని చెప్పేసి అన్నది. అంతా అయిపోయింది. ట్యాక్స్ ఇన్ఫర్మేషన్లో కూడా చేంజ్ చేయాలన్నది అక్క. నాకైతే అది తెలియదు కదా, అక్క చెప్పకముందే నేను రీసెంట్ కొట్టేసా. అంటే ట్యాక్స్ ఇన్ఫర్మేషన్లో అడ్రస్ చేంజ్ చేసిన తర్వాతనే మనం మళ్ళీ చేయాలంట. ఇంక అట్లా ఫైనల్లీ నాకు ఒక టెన్ డేస్కే నాకు pin number వచ్చేసిందండి. నిజంగా చాలా హ్యాపీగా ఉంది నా ఇదైతే. అట్లా అసలు నిజంగా నాకు బాలే.